23వ అధ్యాయము 4వ వచనంలో రాయబడినట్లుగా, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, ఏ అపాయమునకు నేను భయపడకుందును. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని రాయబడి ఉంది. 23వ కీర్తన 4వ వచనం. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడకుందును. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గాఢాంధకారంలో కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాటలు, గాఢాంధకారపు లోయ. లోయ అంటే ఇటు కుడికి కానీ ఎడమకు కానీ తిరగటానికి అవకాశం ఉండదు. లోయ అంటే ఇటు ముందు వెనుకకు మాత్రమే ప్రయాణించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఆ లోయ అనేది అది రహదారి కాదు, అందులో పరిగెత్తడానికి ఎలాంటి అవకాశం ఉండదు. మళ్ళీ మనం చూస్తే 23వ అధ్యాయము, కీర్తనలు 23వ అధ్యాయంలో మనం చదివినట్లయితే 4వ వచనంలో, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడకుందును. నీ దుడ్డుకర్రయు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను, ఏ అపాయమునకు భయపడకుందును. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించు. ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాట గాఢాంధకారపు లోయ. లోయ అంటే రెండు మధ్య ప్రాంతం, లోతైనటువంటి ప్రాంతం. ఇక్కడ మొదటిగా పరిగెత్తడానికి అవకాశం లేదు. కుడి ఎడమలకు తిరగడానికి, నడవడానికి అవకాశం లేదు. ముందుకు వెనుకకు మాత్రమే ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇక్కడ గాఢాంధకారపు లోయ, గాఢాంధకారం అంటే చీకటి. జీవితంలో ఇంకా నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. లోయ అంటే రెండు కొండల మధ్యలో ప్రాంతము. దయచేసి ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ వస్తూ ఉంది, ట్రాక్టర్ వెళ్తూ ఉంది.
బయట వెహికల్ వెళ్తా ఉంది కొంచెం. గాఢాంధకారపు లోయ అంటే మన జీవితంలో ఇక లోయ ఎలా ఉంటుందంటే రెండు కొండల మధ్యలో ప్రాంతము, లోతైనటువంటి ప్రాంతము, కుడికి ఎడమకి ఎటు తిరగడానికి అవకాశం లేనటువంటి ప్రాంతము, పరిగెత్తడానికి అనుకూలమైనటువంటిది కాదు. ఇంకా కీర్తనకారుడు అక్కడ మెన్షన్ చేసినట్టుగా గాఢాంధకారం అంటే చీకటితో కూడుకున్నటువంటి ప్రాంతం అంట. చీకటి అంటే నీవు నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుందో నీ జీవితంలో తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు నడుస్తున్నావా? నీ జీవితంలో లోయగుండా ప్రయాణిస్తున్నావా? నీ జీవితంలో శ్రమ అనేటువంటి ఆ యొక్క వేదనలో జీవిస్తూ ఉన్నావా? అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, గాఢాంధకారపు లోయలలో నీవు సంచరించినప్పటికీ నీ దేవుడు నిన్ను ఆదరిస్తున్నటువంటి దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు, నీకు అపాయం కలగకుండా ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను ఆదర్శనం. మన జీవితాలలో కుడి ఎడమలకు తిరగడానికి అవకాశం లేకుండా ముందు ఏమి జరుగుతుందో తెలియనటువంటి గాఢాంధకారపు చీకటి పరిస్థితులు ఉన్నప్పటికీ నీ దేవుడు, నీ దేవుడైనటువంటి ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు, చీకటిని వెలుగుగా మార్చగలిగినటువంటి శక్తిమంతుడు. నీ పరిస్థితులు ఎలాంటివైనప్పటికీ, నీ సమస్యలు ఎలాంటివైనప్పటికీ నిన్ను ఆయన ఆదరించేటువంటి దేవుడు, సురక్షితంగా నిన్ను కాపాడి దీవించగలిగినటువంటి సమర్థుడు. అందుకే కీర్తనకారుని యొక్క ఆ అనుభవంతో ఆయన దేవుని ఆత్మతో లిఖించబడినటువంటి మాటలు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినప్పటికీ నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆయన ఆదరించేటువంటి దేవుడు. నీ పరిస్థితులు, నీ సమస్యలు, నీకున్నటువంటి పరిస్థితులు ఎప్పటి అయినప్పటికి కూడా నీ దేవుడు నిన్ను ఆ చీకటి నుండి, ఆ శ్రమల నుండి, ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి నిన్ను లేవనెత్తి ఎత్తైన స్థలములలో విశాలమైనటువంటి పరిస్థితుల్లోకి నడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు నీ ప్రభు. గాఢాంధకారపు లోయల్లో మరి నడుస్తూ ఉన్నావా? ఇక కాలు తీసి గాఢాంధకారపు లోయలు అంటే చీకటి లోయ, ఎలాంటి ఏ వ్యక్తి కూడా సహాయం అందించలేనటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఉన్నాయా?
ఇంకా ఎవరు కూడా నిన్ను ఆదరిస్తారనేటువంటి ఆశ లేనటువంటి స్థితిలో ఉన్నావా? నిరాశ, నిస్పృహగా జీవితం అయిపోయిందనేటువంటి ఆ యొక్క స్థితిలో ఉన్నావా? అయితే ఈ మాటలు నీ కొరకే. సజీవుడైనటువంటి దేవుడు, శక్తివంతుడైనటువంటి దేవుడు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఉన్న ఆశలన్నీ కూడా అంతరించిపోయినటువంటి స్థితిలో, ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో, కాలు తీసి కాలేస్తే గాఢాంధకారపు లోయలో ఏం జరుగుతుందో, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు అనేటువంటి స్థితిలో ఉన్నావా? అయితే నీతో ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను ఆదరించును. నీ పరిస్థితులు ఏదైనప్పటికీ నిన్ను ఆశీర్వదించి విశాలమైనటువంటి పరిస్థితుల్లోనికి నిన్ను నడిపించటానికి నీ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు ఉన్నటువంటి పేరు ఏంటంటే సజీవుడైనటువంటి దేవుడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు, నిరంతరము ఏకరీతిగా నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి నీ పరిస్థితులు ఏదైనా, కీర్తనకారుడు చెప్పినట్టుగా గాఢాంధకారపు లోయలలో నేను సంచరిస్తూ ఉన్నప్పటికీ ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము నిన్ను ఆదరించును. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. నీ గాఢాంధకారపు లోయలలో ఉన్నప్పటికీ ఆయన వెలుగు నీ మీద ప్రకాశింపజేసి నీకు వెలుగుగా నిలబడేటువంటి దేవుడు. పరిస్థితులన్నింటినీ చక్కదిద్దగలిగినటువంటి సమర్థుడైనటువంటి ప్రభు. ఆయన అధికారము శాశ్వత కాలం. ఆయన మాట సెలవీయగా అవి ఆ ప్రకారం ఆయనని రాయబడి ఉన్నది. ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఆయన జీవించేటువంటి దేవుడు. నువ్వు నడుస్తున్నటువంటి పరిస్థితులు, నీవు జీవిస్తున్నటువంటి ఆ పరిస్థితులు అవన్నీ కూడా నీకు అనుకూలంగా లేకపోయినప్పటికీ వాటిని నీకు అనుకూలంగా మార్చగలిగినటువంటి దేవుడు. ఒక మాట బైబిల్లో ఉంది, ఆయన సెలవీయగా ఆ ప్రకారం ఆయను. ఆయన గాలిని గద్దించగా, ఆయన తుఫాన్ను గద్దించగా సముద్రం నిమ్మలమైనట్టుగా రాయబడి. ఆయన నీ జీవితంలో ఉన్నటువంటి అలజడులను, నీ జీవితంలో ఉన్నటువంటి తుఫానులను ఆయన నోటి మాటతో గద్దించి నిమ్మలపరచగలిగినటువంటి దేవుడు. నెమ్మది నీ జీవితంలో కలగజేసేటువంటి దేవుడు. ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభులకు ప్రభు, ఆయన సజీవుడు, ఆయన సర్వాధికారి అయినటువంటి ప్రభు. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.